హనుమాన్ జయంతి అనేది హిందూ మతంలో ఒక పవిత్రమైన పండుగ. ఇది పవనపుత్ర హనుమంతుని జన్మదినంగా జరుపుకుంటారు. ఈ పండుగను చాలామంది భక్తులు విశేషంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా అంజనాదేవి, వాయుదేవుడి కుమారుడైన హనుమంతుడి జీవితాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుని జననం. అంజనాదేవికి వాయుదేవుడు ఆశీర్వాదంగా హనుమంతుడు పుట్టాడు. అందుకే ఆయనను వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. హనుమంతుడు శ్రీరామునికి అత్యంత భక్తుడిగా, సేవకుడిగా ఉండి రామాయణంలో ముఖ్యపాత్ర పోషించాడు. హనుమాన్ జయంతి యొక్క ప్రాముఖ్యత. 1. భక్తికి ప్రతీక. హనుమంతుడు శక్తి, ధైర్యం, భక్తి, నిర్భయతకి ప్రతీక. ఆయన భగవంతునిపై అపారమైన భక్తితో రామకార్యాన్ని నిర్వహించాడు. 2. ఆరాధన ద్వారా శక్తి. హనుమాన్ జయంతినాడు భక్తులు హనుమంతుడిని ఆరాధించడం వల్ల శరీరానికి, మనసుకు శక్తి లభిస్తుందని నమ్మకం ఉంది. 3. దోష నివారణ. హనుమంతుడు శని దోషాలను తొలగించగల శక్తిమంతుడిగా పూజించబడతాడు. హనుమాన్ చలిసా, సుందరకాండ పారాయణం చేస్తే శారీరక, మానసిక కష్టాలు తొలగతాయని నమ్మకం. 4. ధైర్యానికి ప్రతీక. చిన్నతనం నుండే హనుమంతుడు అపూర్వ శక్తుల కలవాడు. సూర్యుడిని ఫలం అనుకొని ఆకాశంలోకి ఎగిరిపోవడం, శత్రువులను ఓడించడం వంటి ఘనకార్యాలు ఆయన సాహసాన్ని తెలియజేస్తాయి. హనుమాన్ జయంతి ఎలా జరుపుకుంటారు? ఆలయాలకు వెళ్లి హనుమంతుని పూజిస్తారు. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేస్తారు. ఆయనకు ప్రీతికరమైన భోజనాలు, వడలు, పంచామృతం నైవేద్యంగా సమర్పిస్తారు. శుభ్రంగా ఉపవాసం ఉండి మంత్రాలతో ఆరాధన చేస్తారు. హనుమాన్ జయంతి అనేది భక్తి, ధర్మం, శక్తి అనే విలువలను నేర్పించే పవిత్ర పండుగ. మనం ఈ రోజు హనుమంతుని జీవితాన్ని స్మరించి, ఆయన మార్గాన్ని అనుసరిస్తే ధైర్యంగా, ధర్మబద్ధంగా జీవించగలం. ఇది మనకు ఆదర్శంగా నిలిచే పండుగ. జై శ్రీరామ్, జై హనుమాన్.